కూర్చోవాలి మీరు. నా నా మాధవరావు, మీరు సీట్లో కూర్చోండి. మీ సీట్లో కూర్చోవాలి. ప్లీజ్, మీ సీట్లో కూర్చోవాలి. నా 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 మీ సీట్లో కూర్చోవాలి. మీరు సీట్లో కూర్చోవాలి. అరే what is LOP గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, అరే వినపట్టలేదు. ఎల్ఓపి గారు ప్లీజ్ ప్లీజ్, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు కూర్చోండి ప్లీజ్. ఎల్ఓపి గారు
అధ్యక్ష కూర్చో మాధవరావు, మాధవరావు కూర్చో. అధ్యక్ష, సభ్యుడి తాలూకా ఆవేదన ఏంటంటే, ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన జీవో ఏది ఇచ్చామన్నారో, ప్రభుత్వానికి అవసరం ఏదున్నారో అంతవరకు మీరు కన్ఫైన్ అయ్యి ఐదు బ్లాకులు ఐదు బ్లాకులు చేయండి, మాకు అభ్యంతరం లేదు.
ప్లీజ్ ప్లీజ్.
కానీ ఎనిమిది బ్లాకులు అనేది మీరు వచ్చి చేస్తున్నారు అనేది వచ్చి అక్కడ జరుగుతున్న వాస్తవం అది. దాని మీద మా క్లారిటీ కావాలని అడుగుతున్నాడు ఆయన. ఆయన అడుగుతున్నాడు. ఒకవేళ మీ క్లారిటీ కాదంటే దీని మీద మనం రేపు బిఎస్లో చర్చించుకుందాం సార్, దీని మీద స్టేట్మెంట్ కానీ చర్చకి కానీ అవకాశం ఇవ్వండి అధ్యక్ష. దాని ప్రకారం దట్ ప్రభుత్వాన్ని వచ్చి కొనసాగించమని అధ్యక్ష. దాని మీద క్లారిటీ కావాలి. ఆయన అడుగుతుంది క్లారిటీ అడిగాడు సింపుల్గా. దయచేసి రెవెన్యూ మంత్రి గారిని మంత్రి గారిని వచ్చి దాని క్లారిటీ ఇవ్వమనండి అధ్యక్ష, అంతే. ఎక్కువగా దాని గురించి కాకుండా
ఎల్ఓపి గారు, ఇప్పుడు మాధవరావు గారు చెప్పే దాంట్లో ఆవేదన ఉండొచ్చు, కానీ ఒక క్వశ్చన్ అవర్లోనే ఆయన కావాల్సినటువంటి మొత్తం సమాచారం ప్రభుత్వం దగ్గర నుంచి రాదండి. దానికి వేరే వేరే మార్గాలు ఉంటాయి, వేరే వేరే మార్గాలు వెళ్ళాలి తప్ప ఒక క్వశ్చన్ అవర్లో ప్రభుత్వం యొక్క మొత్తం సమాచారం చెప్పండి నాకు, పరిష్కరించండి అంటే అది ఇక్కడ అయ్యేది కాదు.
ఏంటంటే సమాధానం కరెక్ట్గా వచ్చి ఉంటే ఆ ఇబ్బంది లేదు, రాలేదనే ఇబ్బంది
దయచేసి అర్థం చేసుకోవాలి.
కూడా అవగాహన ఉంది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్.
కానీ ఆయన అడిగిన డైరెక్ట్ క్వశ్చన్ అడిగితే దానికి డైరెక్ట్గా సమాధానిస్తే ఇష్యూ లేదు అధ్యక్ష.
మెంబరు మెంబర్ కూడా అర్థం చేసుకో సార్, మెంబర్ కూడా అర్థం చేసుకోవాలి.
అది
ఈ కార్యాలయం మీద చాలా సమయం ఇచ్చాము, మంత్రి గారు కూడా విపులంగా చెప్పారు.
కూర్చో.
ఆయన ఇంకా దాన్ని పొడిగింతామంటే అది కరెక్ట్ కాదు కదా, దానికి వేరే మార్గం ఉంటుంది. నా మీరు క్వశ్చన్ అవర్లో మీరు క్వశ్చన్ అవర్లో ఉన్నటువంటి రూల్స్ని కానీ దాని యొక్క విధానాన్ని మీరు తెలుసుకుని మీరు క్వశ్చన్ వేయాలి. ప్లీజ్ చెప్తారా?
అరే నువ్వు సార్ ఇది మళ్ళీ వేరే ఫామ్ రమ్మనండి అధ్యక్ష.
నా నా మీకు లేదండి ఈ క్వశ్చన్ ఓవర్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ భర్త గారు చెప్పండి. నా నా దీని మీద ఎవరికి అవకాశం లేదు, ఈ question మీద ఎవరికి అవకాశం లేదు.
Good morning chairman sir.
భరత్ గారు
Morning chairman sir.
భర్త గారు చెప్పాలి మీరు, ప్లీజ్.
సార్, మొదటి ప్రశ్నకి
మీరు కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి. ఇక్కడి నుంచి
నాలుగు రీజన్స్ ఉన్నాయి సార్ షుగర్ ఫ్యాక్టరీస్ బంద్ అయిన కారణాలు. ఒకటి, షుగర్ కేన్ దొరకడం, అవైలబిలిటీ కూడా చాలా తగ్గిపోయింది. ఇప్పుడు ఈ లేబర్ కాస్ట్ బాగా పెరిగిపోయింది కాబట్టి కల్టివేషన్కి అది కూడా కల్టివేషన్ కూడా డైవర్ట్ చేయడం జరిగింది. అలాగే ఫో థర్డ్ పాయింట్ వచ్చి అక్యుములేటెడ్ లాసెస్, ఫ్యాక్టరీస్ లాసెస్ చాలా ఉన్నాయి కాబట్టి అదొక కారణం. And cost of production sugar ఫ్యాక్టరీది ఇక్కడ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ దాని నాలుగు కారణాల వల్ల షుగర్ ఫ్యాక్టరీస్ అన్నీ బంద్ కావడం జరిగింది. అలాగే కల్టివేషన్ చేసే వాళ్ళు కూడా డైవర్ట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష. అలాగే రెండో ప్రశ్నకి మనకి ఎస్ ఎస్ఏఎం ఎస్ఎంఏఎం స్కీమ్ కింద మనకి మెకనైజేషన్కి సపోర్ట్ సిస్టమ్ ఇస్తూ ఉన్నారు అధ్యక్ష. Thank you.
Number one three nine double eight మీరు మాట్లాడు.
దీంట్లో సరైన కాదు కానీ సార్, ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన కాన్స్టిట్యూన్సీ ఉన్న ఇబ్బంది కాబట్టి మంత్రి గారి దృష్టికి తమ ద్వారా తీసుకొస్తాను అధ్యక్ష. చోడవరం షుగర్ ఫ్యాక్టరీ విశాఖపట్నం జిల్లాలో, ఎరస్వల్ విశాఖపట్నం జిల్లా, ఇప్పుడు వచ్చి అనకాపల్లి జిల్లాలో ఉంది అధ్యక్ష. దానికి ఇప్పుడు ఫ్యాక్టరీ అవి ఆడిన తర్వాత మళ్ళీ క్లోజ్ అయిన తర్వాత ఇప్పటికొచ్చి జీతాలు కానీ రైతుల పేమెంట్లు కానీ సుమారు ముప్పై నాలుగు కోట్లు ఇవ్వాలి అధ్యక్ష. గత శాసనమండలి జరుగుతున్నప్పుడు కూడా అగ్రికల్చర్ మినిస్టర్ గారిని వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. ఒక మీటింగ్లో స్పీకర్ గారు కూడా దానికి సంబంధించిన కాన్ఫరెన్స్లో కొంత ఏరియా కూడా కమాండ్ ఏరియా కూడా ఉంది అధ్యక్ష. వారిని కూడా డిఆర్సీ మీటింగ్ కూడా అడిగాం అధ్యక్ష. డిఆర్సీ మంత్రి గారు కూడా, మన ఎక్సైజ్ మంత్రి గారు కూడా అధ్యక్ష. దయచేసి మీ ద్వారా మంత్రి గారిని కోరుతుంది ఏంటంటే ముప్పై నాలుగు కోట్లు వెళ్తే కనీసం లోన్ కిందనే సరే ఒక ఇరవై కోట్లు లోన్ కింద ఇప్పిస్తే మిగతా షుగర్ అమ్ముకుంటే ఇంకో పన్నెండు పద్నాలుగు కోట్లు వస్తాయి కాబట్టి వాళ్ళకి వచ్చి ఇష్యూ రిజాల్వ్ అవుతుంది అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు
లోన్ ఇవ్వండి, లేదు గవర్నమెంట్ ఇన్సెంటివ్ ఇచ్చినా ఇంకా సంతోషం అధ్యక్ష. ఒకవేళ డబ్బు కానీ మీరు కానీ ఇన్సెంటివ్ ఇస్తే చాలా సంతోషం, లేకపోతే కనీసం లోన్ ఇవ్వండి అధ్యక్ష. తమ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష. చోడవరం షుగర్ ఫ్యాక్టరీకి.
ఓకే. సోము వీర్రాజు గారు.